మొత్తం యావత్ ప్రపంచానికి తెలుసు, మన భారతదేశంలో కోల్కతాలో జరిగినటువంటి మహిళా డాక్టర్ను అత్యంత ఘోరంగా రేపు చేసి, మర్డర్ చేసి, చిత్రవధ చేసి, కిరాతకంగా మృగాల కన్నా అధ్వానంగా కూడా ప్రవర్తించినటువంటి దుండగులను ఇది మొత్తం సర్వ సభ్య సమాజం కూడా సిగ్గుపడేలా, తల వంచుకొని సిగ్గుపడేయాల్సిన అవసరం ఉంది. ప్రజలందరూ కూడా రోడ్లపైకి వచ్చి ఈ వెస్ట్ బెంగాల్లో జరిగినటువంటి దాని ముఖ్యమంత్రి పైన మరియు అక్కడ ఉన్నటువంటి దానిపైన ప్రభుత్వం ఏం చేస్తుందని నిరసన తెలపాల్సిన అవసరం ఉంది. ఈ ఈ సందర్భంగా మేము ముఖ్యంగా ఈ అమ్మాయి రెండు గంటల వరకు కూడా డ్యూటీ చేసి, థర్టీ సిక్స్ అవర్స్ డ్యూటీ చేసి ఐదు నిమిషాలు రెస్ట్ తీసుకుందామని ఒక గవర్నమెంట్ హాస్పిటల్, అది కూడా ఒక పదిహేను వందల పడకల ఆసుపత్రిలో అత్యంత ఘోరంగా ఆమెను చే ఇది చేయడం జరిగింది. అది ఒకరు కాదు, ఇద్దరు కాదు, ఐదారు మంది దుండగులు. ఈ ఈ దుండగులను వెంటనే పట్టుకోక ఇప్పటికి ఎనిమిది రోజులు అవుతుంది. కనీసం ఎవరినో ఒకరిని పట్టుకొని వాడినే వాడే అని చెప్పి వాడిని పట్టుకున్నామని పెద్ద చెప్పుకుంటున్నారు. అట్లా కాకుండా అసలైన దుండగులను పట్టుకొని వెంటనే వానికి ఉరిశిక్షలందరికీ ఉరిశిక్ష ఇవ్వాల్సిన అవసరం ఉంది. ఇప్పుడు మా డిమాండ్ ఏంటంటే with in twenty four అవర్స్లో మా యొక్క డిమాండ్స్ ముఖ్యంగా.
విద్యారాణి గారు చెప్పారు, ఇదేదో మేము సంతోషంగా సరదాగా ఫోటోల్లో పేపర్లో ఫోటోలు రావాలని తీసేది కాదు. ఈ వీడియో తీస్తున్న వాళ్ళలో వెనక నిల్చున్న వాళ్ళు నవ్వుకుంటున్నారు. మీ పిల్లలు అందరూ కూడా, మీకు అందరికీ ఒక ఆడపిల్లలు ఉండొచ్చు, మీ ఆడపిల్లలు అందరూ కూడా రేపు డాక్టర్లు కావాలని మీకు కూడా అభిలాష ఉండొచ్చు. అక్కడ ఒక ప్యూన్ కొడుకు కూతురు కూడా డాక్టర్ అయిన వాళ్ళు ఉన్నారు. అట్లాంటి వాళ్ళకి ఇక్కడ సేఫ్టీ ఏది? ఎంబీబీఎస్ లో చేరాలి, నీట్ చదవాలి అని ఇక్కడ సేఫ్టీ ఏముంది? రాత్రి పగళ్ళు నైట్ డ్యూటీలు చేస్తాం మేము. తెల్లవారుజామున రెండింటికి మూడింటికి మీరంతా హాయిగా నిద్రపోయే రోజు టైంలో మేము పోయి కాన్పులు చేస్తుంటాం. కాన్పులు కష్టమైనా కానీ ఏదైనా చేస్తాం. అట్లాంటి వాళ్ళకి ఇక్కడ సేఫ్టీ ఏముంది? ఒక అమ్మాయి పీజీ చేసే అమ్మాయి రెండింటి వరకు పేషెంట్లను చూసి బీపీ చూసి తండ్రికి ఉత్తరం రాసింది, నాన్న ఈసారి ఎండీలో నేను ఫస్ట్ వస్తాను, టాప్ లో ఉంటాను అని రాసింది. అట్లాంటి అమ్మాయికి లేదా కొంచెం సేపు రెస్ట్ తీసుకోవడానికి అమ్మాయిని ఇంత దారుణంగా చేశారు. నాకే గనక ఒకవేళ ముందు.